హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే శనివారం కదా ఫ్రెండ్స్, మేమైతే Venkateswara swami puja అయితే చేసుకున్నామండి. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్క దేవుడికి కూడా మేమైతే పూజ చేసామండి. లక్ష్మీదేవి, Venkateswara swami, వినాయకుడు, ముత్యాలమ్మ తల్లి, సాయిబాబు, కృష్ణుడు, అలాగే ఇక్కడున్న ప్రతి దేవుడికి మేమైతే పూజ చేసుకున్నామండి. అలాగే మీరు చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి లైక్లు అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసే పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ పూజ ఎలా చేశారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. అలాగే ఇక్కడ ముత్యాలమ్మ తల్లికి, ప్రతి ఒక్క దేవుడికి కూడా మేమైతే పూజ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుద్ది, నచ్చుతానని నేనైతే అనుకుంటున్నాను. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ పూజ అయితే ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.